కాకుల గురించి విచారించుడి, అవి విత్తవు, కోయవు, ఆ పంటను కూర్చుకోవు, ఆయనను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు అనేటువంటి మాటలు ఉన్నాయి కదా.
కోయవు, పంటలు కూర్చుకోవు. పోషించుచున్నాడు.
పన్నెండవ అధ్యాయము పన్నెండవ అధ్యాయము చూడండి, ఇరవై నాలుగవ ఆ వచనం చూడండి. ఆ, మొత్తం ముందు ఇరవై రెండవ వచనం చదివితే, అంతటా ఆయన తన శిష్యులతో ఇట్లనెను, ఈ హేతువు చేత మీరు ఏమి తిందుమో అని మీ ప్రాణమును గూర్చేనను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చేనను చింతింపకుడి.
అంతటా ఆయన తన శిష్యులతో ఈ హేతు చేత మీరు ఏమి తిందుమో అని మీ ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడి. ఆహారము కరువు.
చింతింపకుడి అంటే ఈ విచారములు కలిగి ఉండొద్దు. చింత అంటే ఏంటి? వి- విచారము.
బాధపడదు.
ప్రాముఖ్యంగా క్రైస్తవులకు విచారం అవసరం లేదు. ఎందుకంటే మనం ప్రతి దాన్ని కూడా జయించేటువంటి ఒక ఆయుధం మన దగ్గర ఉంది. ఏంటది? ప్రార్థన. నువ్వు ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన ఖచ్చితంగా దేవుని సన్నిధికి.